పక్షుల వింత గ్రామం. పక్షుల గ్రామంలో అదొక అద్భుతమైన మరియు వింతైన రోజు. ఆ గ్రామం మధ్యలో మాయానది అని ఒక చిన్న ఏరు పారుతూ ఉంటుంది. ఎన్నో ఏళ్లుగా మామూలుగానే ఉన్న ఆ నది ఈరోజు ఉదయం నిద్రలేచేసరికి వింతగా మారిపోయింది. ఆశ్చర్యం ఏంటంటే నదికి కుడివైపున ఉన్న ఊరి భాగంలో దట్టమైన మంచు కురుస్తోంది. చెట్లన్నీ తెల్లగా మారిపోయాయి. గజగజ వణికించే చలిగాలులు వీస్తున్నాయి. కాని నదికి ఎడమవైపున ఉన్న ఊరి భాగంలో మాత్రం సూర్యుడు ప్రకాశవంతంగా వెలుగుతున్నాడు. హాయిగా ఎండ కాస్తోంది. పూలు వికసిస్తున్నాయి. మధ్యలో పారుతున్న నది ఈ రెండు వాతావరణాలను విడదీస్తోంది. ఒక పక్క కాశ్మీర్లాగా, ఇంకో పక్క కేరళలాగా తయారైంది. దురదృష్టవశాత్తు మన chicchu kaaki ఇల్లు ఆ మంచు పడే వైపు ఉంది. అదృష్టవశాత్తు tuni picchuka ఇల్లు ఎండ కాసేవైపు ఉంది. అలా ఉదయం 8 గంటలు. chicchu kaaki తన ఇంటి వరండాలో తలకు మంకీ క్యాపు, పళ్ళు టకటకా కొట్టుకుంటూ వణికిపోతుంది. chicchu kaaki వణుకుతూ,
ఒరే చిన్నగా, ఆ పొయ్యిలో ఇంకాస్త కట్టెలు వేయరా, నా ఈకలు గడ్డ కట్టుకుపోతున్నాయి. ఈ దరిద్రపు మంచు మన వైపు ఎందుకు పడాలి? ఆ నది అవతల చూడు, తునిగాడు ఎంత దర్జాగా ఎండలో కూర్చుని పేపర్ చదువుకుంటుందో.
చిన్నుకాకి అతను కూడా వణుకుతూ,
అమ్మో, కట్టెలైపోయాయి. ఈ చలికి బయటకు వెళ్ళి తేవాలంటే నా ముక్కు రాలి పడిపోయేలా ఉంది. మనం కూడా ఆ నది దాటి అవతలకు వెళ్ళిపోదామమ్మా, అక్కడ ఎండ బాగుంది.
chicchu kaaki కోపంగా,
ఊరికే వెళ్తే ఎలారా? మన ఇంటిని ఎవరు చూస్తారు? అయినా ఆ tuni picchuka ఆ మహిగ్రద్ద నన్ను చూసి నవ్వుతారు. చూసారా, chicchu kaaki చలికి భయపడి పారిపోయొచ్చింది అని ఏడిపిస్తారా? నా పరువేమవ్వాలి?
పరువు సంగతి తర్వాతమ్మా, ముందు నా ప్రాణం పోయేలా ఉంది. నేనిప్పుడు ఎగిరి అవతలకి వెళ్తాను.
చిన్నుకాకి బర్రున ఎగిరి నది దాటి అవతలికి వెళ్ళాడు. నది మధ్యలో ఉన్న లక్ష్మణ రేఖ దాటగానే ఒక్కసారిగా వెచ్చటి గాలి తగిలింది. చిన్నుకాకి హమ్మయ్య అని tuni picchuka ఇంటి ప్రహరీ గోడ మీద వాలాడు. అక్కడ tuni picchuka, బుజ్జి picchuka, lucy pavuram హాయిగా ఎండలో కూర్చుని మామిడికాయ ముక్కలు తింటున్నారు. బుజ్జి picchuka చిన్నుని చూసి, ఏరా చిన్నుగా, ఏంటా గెటప్? ఎండలో స్వెట్టర్లేసుకొనొచ్చా? నీకు పిచ్చి పట్టిందా? చిన్నుకాకి స్వెట్టర్ తీసేస్తూ,
నీకేం తెలుసు బుజ్జి నా బాధ? మీ వైపు మాత్రం వేసవి కాలంలో ఉంది. నాకు అక్కడ ఉండాలని లేదు, నేను ఇక్కడే ఉంటాను.
పాపం చిచ్చు ఎలా ఉందో ఏంటో. ఒరే చిన్ను, మీ అమ్మను కూడా పిలుచుకురాపో. ఈరోజు మనమందరం ఇక్కడే ఉందాం. అక్కడ చలికి తట్టుకోవడం కష్టం.
కాని చిచ్చుకాకి ఒక వ్యాపార ఆలోచనొచ్చింది. ఆమె చలిలో వణుకుతూనే బుర్రకి పదును పెట్టింది. చిచ్చుకాకి తనలో తాను,
ఆగవే చిచ్చు, ప్రతి సమస్యలో ఒక అవకాశం ఉంటుంది. అవతలి వాళ్ళకి ఎండ ఎక్కువైతే కూల్గా ఉండాలనిపిస్తుంది, యువతల వాళ్ళకి చలి ఎక్కువైతే వేడిగా ఉండాలనిపిస్తుంది. నేను ఈ రెండు ప్రాంతాలను కలిపి ఆ నది మీద ఉన్న వంతెనను, ఒక పడిపోయిన కొబ్బరి చెట్టు నా ఆధీనంలోకి తీసుకుంటాను. అటు నుండి ఇటు రావాలన్నా, ఇటు నుండి అటు వెళ్ళాలన్నా నా దగ్గర వీసా తీసుకోవాల్సిందే.
చిచ్చుకాకి వెంటనే ఒక పాత చెక్క ముక్క తీసుకుని దానిమీద బొగ్గుతో చిచ్చు ఇంటర్నేషనల్ టోల్గేట్ అని రాసింది. ఆ బోర్డు పట్టుకుని నది మీదున్న కొబ్బరి చెట్టు వంతెన మధ్యలో కూర్చుంది. అంతలో మహిగ్రద్ద గారు ఎండవైపు నుండి చలివైపు రావడానికి బయలుదేరారు. ఆయనకు చల్లటి గాలి కావాలని అనిపించింది. చిచ్చుకాకి అడ్డుగా కర్రపెట్టి,
ఆగండి ఆగండి మహిగారు, ఎక్కడికి వెళ్తున్నారు? పాస్పోర్ట్ ఉందా? ఆ వీసా ఉందా?
మహిగ్రద్ద ఆశ్చర్యంగా,
ఏంటి చిచ్చు, మన ఊర్లో నాకే అడ్డమా? నేను అవతలకు వెళ్ళి కొంచెంసేపు చల్లగాలి పీల్చుకుందామని వెళ్తున్నా.
అదేం కుదరదు సార్, మీరెప్పుడు సమ్మర్ జోన్ నుండి వింటర్ జోన్కి వెళ్తున్నారు. వాతావరణం మారుతుంది కాబట్టి క్లైమేట్ చేంజ్ ట్యాక్స్ కట్టాలి, లేకపోతే నో ఎంట్రీ.
ఓసి నీ దుంపదగా, సొంత ఊర్లో ట్యాక్స్ అంటే సరే, ఎంత కావాలి?
చిన్నపిల్లలకి 50 రూపాయలు, పెద్దవాళ్ళకి 100 రూపాయలు.
మహిగ్రద్ద విసుగ్గా 100 రూపాయలిచ్చి వంతెన దాటారు. అవతలికి వెళ్ళగానే
అబ్బా, ఎంత చల్లగా ఉందో
అని ఆనందించారు. ఇంతలో ఇవతలి వైపు చలివైపు నుండి kuhu bathu గజగజ వణుకుతూ వచ్చింది.
చిచ్చు, త్వరగా దారివ్వు, నేను ఆ ఎండలోకి వెళ్ళాలి. నా కాళ్ళు గడ్డకట్టకపోయి నడవలేకపోతున్నాను. నో ఫ్రీ ఎంట్రీ కుహ, ట్యాక్స్ కట్టు, లేదా నీ దగ్గరున్న ఆ ఆరెంజ్ జ్యూస్ బాటిల్ నాకిచ్చేయి. రాక్షసదానా, ఫ్రెండ్ని కూడా దోచుకుంటున్నావా? సరే ఏడ్చు
అని జ్యూస్ బాటిల్ ఇచ్చేసి ఎండవైపు పరిగెత్తింది. వ్యాపారం జోరుగా సాగుతోంది. చిచ్చుకాకి బోలెడు ఆహారం జమయింది. కాని అసలు సమస్య అప్పుడే మొదలైంది. lucy pavuram ఎండవైపు నుండి ఒక పెద్ద గొడుగు వేసుకుని వచ్చింది. చిచ్చు, ఈ ఎండ నా చర్మానికి మంచిది కాదు. నేను కాసేపు మంచులో స్కేటింగ్ చేయాలని అనుకుంటున్నాను. నాకు డిస్కౌంట్ లేదా?
అందం ఉన్న వాళ్ళకి ట్యాక్స్ ఎక్కువలోసే, నువ్వు 150 రూపాయలు ఇవ్వాలి.
lucy pavuram అలిగి డబ్బులిచ్చి అవతలికి వెళ్ళింది. ఆమె మంచులోకి వెళ్ళగానే వావ్, కూల్ కూల్ అంటూ డాన్స్ చేయడం మొదలుపెట్టింది. కాని మహీగ్రద్ద గారు చలివైపు ఉన్నవారు అకస్మాత్తుగా తుమ్ము మొదలుపెట్టారు
హచ్ హచ్, అమ్మో, ఈ చలి మరీ ఎక్కువగా ఉంది. నా ముక్కు దిబ్బడ వేసింది. నేను మళ్ళీ ఎండలోకి వెళ్ళిపోతాను
అని వెనక్కి వచ్చారు. అదే సమయంలో kuhu bathu ఎండవైపున్నది చెమటలు కక్కుతోంది
బాబోయ్, ఇక్కడ ఎండ మరీ మండిపోతుంది, నా ఏకలు కాలిపోతున్నాయి. నేను మళ్ళీ చలిలోకి వెళ్తాను
అని ఆమె కూడా వెనక్కొచ్చేసింది. ఇద్దరు వంతెన మీద చిచ్చుకాకి దగ్గర కలిశారు.
ఆగండి, మళ్ళీ ట్యాక్స్ కట్టాల్సిందే. రిటర్న్ జర్నీకే డబుల్ ఛార్జ్.
మహిగ్రద్ద కోపంతో,
ఏంట, ఇందాకే కదా ఇచ్చాను, ఒక్క నిమిషం కూడా అవ్వలేదు. నన్ను వెళ్ళనివ్వచిచ్చు, లేకపోతే నిన్ను ఎత్తి నదిలో పడేస్తాను.
అవును చిచ్చా, మాకే పిచ్చెక్కుతుంటే నీ ట్యాక్స్ గోలేంటి? తప్పుకో.
chicchu kaaki మొండిగా కుదరదని కూర్చుంది. వంతెన మీద ట్రాఫిక్ జామ్ అయింది. అటు నుండి lucy pavuram కూడా నాకు చలేస్తుంది, నేనొచ్చేస్తానని అరుస్తోంది. అప్పుడే tuni picchuka బుజ్జి పిచ్చుక అక్కడికొచ్చారు. చిచ్చు, ఏంటి అరాచకం? ప్రకృతి అందరికీ సమానం. నువ్వు దాన్ని వ్యాపారం చేస్తావా? చూడు, అందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు.
నేను కష్టపడి టోల్ గేట్ కట్టాను తుని, నా లాభం నాకు రావాలి కదా.
అంతలో నదిలో ఒక వింత జరిగింది. ఆ ఎండవేడికి మంచు చలికి మధ్యలో గాలి వేగంగా వీచింది. దానివల్ల నదిలో నుండి దట్టమైన పొగమంచు పుట్టింది. ఆ పొగమంచు వంతెనను కప్పేసింది.
అయ్యో, ఏమీ కనిపించడం లేదే. నా టోల్ గేట్ ఎక్కడుంది? నా డబ్బుల డబ్బా ఎక్కడుంది?
ఆ పొగమంచులో ఎవరికీ ఏమీ కనిపించక అందరూ అటూ ఇటూ గుద్దుకోవడం మొదలుపెట్టారు.
ఒరే, ఎవర్రా నా కాలు తొక్కింది?
క్వాక్, క్వాక్. నా తోక మీద ఎవరో కోరుతున్నారు.
నా మేకప్ బాక్స్, అమ్మో, నా మేకప్ బాక్స్ నదిలో పడిపోయింది.
నా డబ్బుల డబ్బా, నా డబ్బా.
దబ్బని ఒక పెద్ద శబ్దం వచ్చింది. chicchu kaaki కంగారులో కాలు జారి నదిలో పడిపోయింది.
కాపాడండి, అరే కాపాడండి రా. నీళ్లు చల్లగా ఉన్నాయి, కాదు కాదు వేడిగా ఉన్నాయి. అబ్బా, రెండు కలిపి వింతగా ఉన్నాయి.
మహీగ్రద్ద వెంటనే తన పెద్ద రెక్కలతో గాలిని విసిరి పొగమంచును తరిమేశాడు. అప్పుడు కనిపించింది అసలు దృశ్యం. chicchu kaaki నదిలో సగం మునిగి ఉంది. tuni picchuka నవ్వుతూ, చూసావా చిచ్చు, అత్యాశకి పోతే ఏమైందో? ఇప్పుడు నువ్వు న్యూట్రల్ జోన్లో ఉన్నావు. అటు చలి లేదు, ఇటు ఎండా లేదు, కేవలం నీళ్లు మాత్రమే. మహీగ్రద్ద కిందకి వాలి చిచ్చుకాకిని బయటికి లాగాడు. chicchu kaaki తడిసి ముద్దయిపోయింది. chicchu kaaki వణుకుతూ,
నాకు బుద్ధొచ్చింది మహిగారు, ఈ వెధవ టోల్ గేట్ వద్దు, ఏం వద్దు, నాకిప్పుడు వెచ్చగా మంట కావాలి.
చిచ్చు అత్త, నువ్వు వసూలు చేసిన డబ్బులన్నీ నదిలో పడిపోయాయి, నీటిలో కొట్టుకుపోతున్నాయి చూడు.
పోనీలే బుజ్జి, ప్రాణం ఉంటే బజ్జీలు అమ్ముకొని బ్రతకొచ్చు.
అప్పుడు tuni picchuka ఒక మంచి మాట చెప్పింది. చూడండి ఫ్రెండ్స్, మన ఊరికి ఇలా రెండు రకాల వాతావరణం ఉండడం ఒక వరం. ఎవరికి చలి కావాలో వాళ్ళు అటు వెళ్ళండి, ఎవరికి ఎండ కావాలో వాళ్ళు ఇటు రండి. కానీ మధ్యలో గోడలు కట్టకండి. మనం పక్షులం, మనకు సరిహద్దులు ఉండకూడదు. అందరూ tuni మాటలకు చప్పట్లు కొట్టారు. ఆ రోజు సాయంత్రం అందరూ కలిసి ఎండవైపున్న నది ఒడ్డున పెద్ద విందు చేసుకున్నారు. chicchu kaaki ఇంకా వణుకుతూనే,
అతనే విందు బాగుంది, కానీ రేపు ఉదయం మళ్ళీ నా ఇంటికి వెళ్ళాలంటే భయంగా ఉంది. ఈ రాత్రికి మీ ఇంట్లో పడుకోనా? రెంట్ ఇస్తాలే.
మళ్ళీ రెంట్ అంటోంది. చిచ్చు, నీకు బుద్ధి రాదు.
అందరూ గట్టిగా నవ్వారు. ఆ వింత గ్రామంలో ఆ వింత నది ఒడ్డున పక్షుల నవ్వులు మారుమ్రోగాయి. ప్రకృతి ఎంత వింతగా ఉన్నా స్నేహం మాత్రం ఎప్పుడూ వెచ్చగానే ఉంటుందని అందరికీ అర్థమైంది. ఈ కథలోని నీతేంటంటే ప్రకృతిని ఆస్వాదించాలి కాని స్వార్థానికి వాడుకోకూడదు. ఆపదలో ఉన్నప్పుడు స్నేహితులే ఆదుకుంటారు.